Hi everyone, welcome back to my channel N B Diaries. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేసి నాతో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇవాళ అయితే ఇంకొక మంచి రెసిపీతో మీ ముందు వచ్చేసాను. అదే మోతీచూర్ లడ్డు రెసిపీ అనమాట. sweetrecipe. మా అమ్మ చేసిన రెసిపీకి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సేమ్ మనకి షాప్లో దొరికేలాగే ఉంటుంది టేస్ట్, టెక్స్చర్ చాలా స్మూత్గా టేస్టీగా ఉన్నింది. సో మీకు ఈ రెసిపీ కావాలంటే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ముందుగా మనం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో హాఫ్ కేజీ శనగపిండి అయితే వేసుకుంటున్నాను అనమాట. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ దోరగా వేయించుకోవాలి. అలా వేయించడం వలన పచ్చివాసన అయితే వెళ్ళిపోతుంది. అలా వేయించుకున్న దాన్ని మనం ఇంకొక బౌల్లో షిఫ్ట్ చేసుకొని అందులో కొద్దిగా సోడా పొడి అండ్ అలాగే కొద్దిగా వాటర్ వేసి లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇక్కడ మేమైతే మోతీచూర్ లడ్డు ప్రిపేర్ చేయడానికి ఈ యూటెన్సిల్ అయితే యూజ్ చేస్తున్నాం అనమాట. అది లేకపోతే ఈ గరిటె కూడా వాడుకోవచ్చు. నాకు ఎగ్జాక్ట్గా ఈ యూటెన్సిల్ నేమ్ అయితే తెలీదు. చూస్తున్నారు కదా, బ్యాటర్ అయితే ఇలా పలుచగా ఉండాలన్నమాట. ఇక్కడ ఆయిల్ వేడైందా లేదా అనేసి కొద్దిగా మనం మిక్స్ చేసుకున్న బ్యాటర్ని ఒక డ్రాప్ వేసి చూస్తే పైకి రావాలి. సో అలా వచ్చిందంటే ఆయిల్ పర్ఫెక్ట్గా హీట్ అయినట్టు అనమాట. ఆయిల్ హీట్ అయింది కాబట్టి ఇక్కడ మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా శనగపిండి బ్యాటర్, అదైతే ఇలాగ వేసేసుకోవాలన్నమాట. వీడియోలో కనిపిస్తున్నట్లుగా ఇలా బాగా గరిటె వేసి తిప్పేస్తే మనకి ఇలాగా బూందీ బూందీ లాగా అయితే వచ్చేస్తుంది అనమాట. జస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వేగితే చాలన్నమాట. లడ్డూకైతే ఈ మాత్రం వేగితే చాలు, మరీ వేగితే కొద్దిగా మాడినట్టు టేస్ట్ వస్తుంది. సో లడ్డూకైతే ఈ మాత్రం సరిపోతుందన్నమాట. మాకైతే హాఫ్ కేజీ క్వాంటిటీకి ఇంత వచ్చాయన్నమాట బూందీలు. ఇప్పుడైతే మనం ఇక్కడ హాఫ్ కేజీ శనగపిండికి హాఫ్ కేజీ షుగర్ అయితే యూజ్ చేస్తున్నాం అన్నమాట. సో అదే హాఫ్ కేజీ మెజర్మెంట్ తీసుకున్నాం కదా, సేమ్ అందులోనే వాటర్ కూడా వేసేసుకోవాలి. అండ్ అలాగే వాటర్ షుగర్ బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. షుగర్ బాగా మెల్ట్ అయిన తర్వాత ఇక్కడ కొద్దిగా ఆరెంజ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాం. మీకు ఇన్ కేస్ కలర్ అవసరం లేదంటే మీరు స్కిప్ చేసేయచ్చు. ఇలాగా ఆరెంజ్ షేడ్లో ఉన్న కలర్ వేసుకుంటే మనకి సేమ్ షాప్లో దొరికే మోతీచూర్ లడ్డు లాగే అనిపిస్తుంది. సో అందుకే ఇక్కడ మేమైతే కలర్ యూజ్ చేసామన్నమాట. సో ఇప్పుడు మనం ముందుగానే బూందీ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా మిక్సీలో కోర్స్గా బ్లెండ్ చేసి వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే షుగర్ సిరప్లో కొద్దిగా నెయ్యి అయితే వేసామన్నమాట. సో అలా వేయడం వలన మనకి మంచి టేస్ట్ వస్తుంది అండ్ అలాగే అరోమా కూడా బాగుంటుంది. జస్ట్ మనకి షుగర్ సిరప్ ఒక తీగపాకం వస్తే సరిపోతుందన్నమాట. అలా తీగపాకం వచ్చిన తర్వాత మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా బూందీ మిక్చర్, అదైతే ఇందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ మేమైతే గోడంబి యూజ్ చేస్తున్నాం అన్నమాట.
యాక్చువల్గా మోతీచూర్ లడ్డులో వాటర్ మిలన్ సీడ్స్ వేస్తారు కదా, బట్ నా దగ్గర ఇప్పుడు అవైలబుల్గా లేదు. సో అందుకనే నేను ఇక్కడ గోడంబి అయితే వేసుకుంటున్నాను. సో ఇలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చేతికి కొద్దిగా ఘీతో గ్రీస్ చేసుకొని ఇలాగా రౌండ్ రౌండ్గా లడ్డూలు అయితే చేసేసుకోవాలి. లడ్డూలు మనం ఖచ్చితంగా వేడి మీద ఉన్నప్పుడే చేయాలన్నమాట. చల్లగైతే మనకి లడ్డూ చేయడం అంత పర్ఫెక్ట్గా రాదు. సో మేమైతే ఇక్కడ వేడిగా ఉన్నప్పుడే నేను మా అమ్మ అయితే ఇలా ప్రిపేర్ చేసేసామన్నమాట. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా లడ్డూలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఇలాగా లడ్డు పర్ఫెక్ట్గా రావాలంటే మెజర్మెంట్ అయితే చాలా కరెక్ట్గా తీసుకోవాలన్నమాట. షుగర్ అయినా వాటర్ అయినా ఏ రెసిపీ అయినా సరే మెజర్మెంట్ పర్ఫెక్ట్గా ఉంటే రెసిపీ కూడా చాలా బాగా వస్తుంది. మాకైతే ఇక్కడ షుగర్ కూడా పర్ఫెక్ట్గా అనిపించింది అనమాట. సో మీరు కూడా ఒకసారి ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చింది అనేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. లడ్డు అయితే షాప్లో దొరికే విధంగానే చాలా స్మూత్గా టేస్టీగా ఉన్నిందనమాట. ఈ వీడియో నచ్చిందా? అయితే please like, share and also subscribe చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు stay tune. Thanks for watching. Bye.